హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఆగస్టు రెండవ తారీఖున అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాల్లో ఏడు వేలు జమ చేస్తారు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అన్నదాతల కోసం బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం, టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కలిసి రైతులకు ఒకేసారి అన్నదాత సుఖీభవ నిధులు దక్కేలా నిర్ణయం తీసుకుంది. ఆగస్టు రెండున దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ పథకం కింద ఇరవై విడత నిధులు విడుదలవుతుండగా, అదే రోజున ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాల్లోకి జమ కానున్నాయి. ఇది ఏపీ రైతులకు ఒక పెద్ద ఊరట. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ సీఎం చంద్రబాబు తొలి దశ నిధుల్ని విడుదల చేయనున్నారు. పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు అందించనుంది. మొత్తంగా ఒక్కరోజే రైతుల ఖాతాలోకి ఏడు వేలు నేరుగా డిపాజిట్ కానుంది. కేంద్రానికి సంబంధించిన కార్యక్రమం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ప్రధాని నరేంద్ర మోడీ హాజరై నిధులు విడుదల చేస్తారు. ఈ విడతలో ఏపీకి ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ అరవై కోట్లు పీఎం కిసాన్ నిధులు లభించనున్నాయి. వీటిని నలభై ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది రైతుల కుటుంబాలకు జమ చేస్తారు. ఈ లెక్కన ప్రతి అర్హులైన రైతు కుటుంబానికి రెండు వేలు చొప్పున అందుతుంది. టీడీపీ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా రైతులకు చేస్తున్న సహాయం ఇది. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు అన్నదాత సుఖీభవ పథకాన్ని మళ్లీ ప్రారంభించింది. ఇప్పుడు తొలి విడతగా ఐదు వేల నిధులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇది నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. విడతలు త్వరలోనే వస్తాయని అధికారులు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ అరవై నాలుగు లక్షల మంది రైతు కుటుంబాలను సుఖీభవకు అర్హులుగా గుర్తించారు. వీరిలో నలభై ఆరు పాయింట్ ఇరవై లక్షల మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేశారు. కేవలం నలభై వేల మూడు వందల నలభై ఆరు మంది రైతులు మాత్రమే ఇంకా కేవైసీ చేయాల్సి ఉంది. వారు త్వరలో పూర్తి చేస్తే వీళ్లకు నిధులు అందుతాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు పెట్టుబడి ఆర్థిక సహకారం అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. వీరికి కార్డుల జారీ ప్రక్రియ పూర్తయిన తర్వాత రెండో విడతలో నిధులు జమ చేస్తారు. ఆ సమయంలో వాళ్లకు మొదటి విడత, రెండో విడత కలిపి మొత్తంగా ఇచ్చేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.